కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా టీడీపీ నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరై ఉదయం నుండి మహిళలు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద బోనాలతో చేపట్టిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. దుర్గాదేవి ఆలయం నుండి బాజా భజంత్రీలతో, తీన్మార్ డప్పులతో, వేద మంత్రాలతో, దుర్గమ్మ అమ్మవారి శరణుఘోషతో మహిళలు కోలాటాల నడుమ భక్తి శ్రద్ధలతో బోనాలు ఎత్తుకొని గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకదాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న మహిళలు ఊరేగింపుగా వెళ్లడంతో చిన్నశంకర్లపూడి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించింది. ఈ కార్యక్రమంలో నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ మాట్లాడుతూ సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో, సిరి సంపదలతో తులతూగేలా ఆ దుర్గమ్మ ఆశీస్సులు తమ గ్రామంపై ఉండాలని ఆకాంక్షించారు. తమ పిలుపు మేరకు వచ్చిన ఎమ్మెల్యే సత్యప్రభకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి శ్రీనివాస్, బండి సుబ్బారావు, గవిరెడ్డి మాణిక్యం, మండా బాబ్జీ, దువ్వా గంగబాబు, బదేటి శ్రీను, బదేటి ముసలి, కరి శ్రీరామ్, దుర్గా, పసుపులేటి అప్పారావు, రావూరి నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు, చిన్నశంకర్లపూడి గ్రామ యూత్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో ఈరోజు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బోనాల పండుగ ముఖ్య ఉద్దేశం చిన్నశంకర్లపూడి గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు గ్రామ పెద్దలు కమిటీ వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ కమిటీ వారు ఆధ్వర్యంలో బోనాల పండుగ నిర్వహించడం జరిగింది.
సందర్భంగా మా చిన్నశంకర్లపూడి గ్రామంలో ఫస్ట్ గా బోనాలు ఎత్తడం జరిగింది. కానీ చిన్నశంకర్లపూడి గ్రామంలో చాలా అఖండ విజయం సాధించడం అయిన దేవి దగ్గర ఈ తల్లి ఇలా జరుపుకుంటది అనుకోలేదు. మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ తల్లి మరిన్ని రోజులు ప్రోగ్రాలు జరుపుకుంటుందని, బోనాలు జరుపుకుంటుందని ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లి ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరికీ ఉండాలని, ఆ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.